హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడండి మన బ్లాక్ పాంత ప్యాంథర్ గారు. వామ్మో, ఏంట్రా మీరై ఫుడ్ తినండిరా అంటే ఫుడ్ తినకుండా చూస్తాడు ఆడ, వీళ్ళని బెదిరిస్తాళ్ళు విషు విషు అని. అవును వాడు పోయిండు మీరాయి గాడు. వీడ వీడు చూడండి ఎట్లా పెట్టిండు వాడి ఫేసు. కొడతావురా మ్యావ్. అబ్బో మొత్తం ఎవరిని మన హనుమన్ చూసి చూడండి వాడు ఎట్లా పెడతాడు వన్ ఫేసు. వీడు ఏమన్నా బెదిరిస్తాడా వీడు? వాడు మెల్ల తినడానికి ట్రై చేస్తాడు. అరే కలిసిపోండిరా, ఓకే బెడ్రూమ్లో ఉంటా అంటే ఎట్టరా? బెడ్రూమ్లో నాతో మంచిగా ఆడుకుంటారు, కాకపోతే వీళ్ళతోని కలవలేదు. నేను పొద్దుగాల పోయి ఇప్పుడే వచ్చిన, వచ్చేసరికి అట్నే కూర్చున్నారు వీళ్ళు, బెడ్ మీదనే పన్నారు. అమ్మవాడు చూడండి, వీడు మంచిగా ఉన్నాడు, అందరితో టక్కున కలిసిపోతాడు వీడు. వాడే డేంజర్ గాడు ఆ మధ్యలో. ఇక వాడు చూడండి ఎట్ట బెదిరిస్తాడు అందరినీ. వావ్, బ్లాక్ బ్లాక్ బ్లాక్. వీడు తొందరనే కలిసిపోతాడు అందరితోని. మొత్తం బ్లాక్ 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 ఇల్లు చూడండి. ఏం పేర్లు పెడదామని చెప్పండి వీనికి వాడికి. ఫస్ట్ వీడు ఆడా మొగ అనేది తెలియదు మనకు. వేషాలు చూడండి ఇట్లా పోతాను కథం. బెడ్రూమ్లకు జంపు. అవును వాడు అక్కడ పన్నాడు చూడండి ఎట్లా పన్నాడు బెడ్రూమ్లో. నేను మా అందగత్తె. ఇక అందరు బయ బయట ఉన్నారు, మన హీరోలు అందరు బయట ఉన్నారు. ఇంకరా సుత్తాను. అది ఇవ్వండి చిన్నది వచ్చింది. చూడండి ఎంత ముద్దుగా ఆడుకుంటారు ఇక. ఆహా, వాడు బెడ్రూమ్లో పోయి బెడ్ ఎక్కేసిండు. వీళ్ళు ఈడ కూర్చొని చూస్తారు. అవి వాళ్ళు చూడండి అక్కడ పైన బుజ్జమ్మ, కింద బన్నిగాడు. మన బన్నిగాడు వైఫై వైర్ కట్ చేసిండు. వావ్, వీడైతే భలే కూర్చున్నాడు చూడండి. వీడైతే అందరితో నెమ్మటే కలిసిపోయిండు. వీళ్ళు కలవడానికి ఒక రోజు పడుతుంది ఇక. బన్నీగా మందలిపోరా వాళ్ళిద్దరిని. పోరా బన్నీగా, ఫ్రెండ్స్ని చేసుకోరా వాళ్ళని. అది నువ్వెందుకే నన్ను ఇటు చేస్తాను ఎందుకు? అరే ఇది చూడండి ఇటు చెప్తాను, మొత్తం ఆగమాగం చేస్తాను. అవును గిఫ్ట్ అక్కడ పెట్టేసిన పైన.
వావ్, వాడు తింటాడు. వీడేమో రచ్చ రచ్చ క్యాండిడేట్ ఉరుకుతాడు చూడండి, ఎట్టు ఉరుకుతాడు. రే పట్టుకోండిరా పట్టుకోండిరా బండిగాని పట్టుకోండిరా, తన్నాలి. మీ బండిగానికి శిక్ష చేయబోతున్నా, కట్టేత్తా రెండు రోజులు. వైఫై వైర్ని కట్ చేసిండు దొంగ ఫేలో. ఎట్లా తింటారు చూడండి, మంచిగా చూడండి. బుజ్జమ్మ మందలు చేయడానికి పోతాను. వీడైతే భలే ఉన్నాడు. ఓ అవ్వా బెదిరియకరా నాయన. వీడి చారాలు భలే ఉన్నాయి, నామాలు ఉన్నట్టు ఎట్టున్నాయి చూడండి. వాని ఫేస్ మీద నామాలు నామాలు ఉన్నట్టున్నాయి చూడండి, భలే ఉన్నాయి నామాల్లాగా, వెంకటేశ్వర స్వామి నామాల్లాగా ఉన్నాయి. కానీ మేము ఎవరు ఏంటి అందగత్తే మేము అట, అందగత్తే మేము అంటది మేము. దీని పిలక, హనీ పాప పిలక. మిరాయిగాడు ఇక్కడ పన్నాడు చూడండి. ఇగో వీళ్ళని మందరిస్తారు. కిందికి పోతావురా? అరే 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 ఏమే బుజ్జులు, వాని అట బెదిరిస్తాను, అట బెదిరిస్తాను ఏందమ్మా? ఇక్కడ కూర్చున్నారు అందగత్తి వస్తుంది మెల్లగా నడుచుకుంటా. వీడు హీరోలాగా కూర్చున్నాడు ఈడ.